జనాభా పెరుగుతుంది. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఉద్యోగాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ఉద్యోగాలు కల్పించాలని రాజ్యాంగం తెలుపుతుంది. న్యాయ పరిధిలోనిది ఈ విషయం. చదువుకున్న విద్యార్థులు ఖచ్చితంగా ఉద్యోగం పొందవలసిందే. లేదంటే ఉద్యోగానికి ముడిపడి ఉన్న ఉన్న సామాజిక ఆర్థిక సమస్యలు ఎన్నో ఉన్నాయి. సకాలంలో ఉద్యోగాల విషయంలో ప్రభుత్వ చొరవ తీసుకొని సమతుల్యతను కాపాడాలని అంటున్నారు. యువత engineering, technique, telecommunication engineering, electronics communication engineering పట్టాలు అందుకొని ఎంతో ఆశతో ఉద్యోగాల వేటలో వివిధ కోచింగ్ సెంటర్లతో తర్ఫీదు పొందుతున్న విషయం ఇప్పుడు చర్చనీయాంశమే. కోచింగ్ ఫీజు, ప్రయాణ ఖర్చులు, రూమ్ రెంటు తడిసి మోపడవుతున్నాయి. కొత్తగా ప్రభుత్వం ఆర్టీసీలో కండక్టర్, డ్రైవర్ పోస్టులు తె తేనున్నాయని తెలుస్తుంది. కండక్టర్ విధి నిర్వహణ చేస్తూనే డ్రైవర్ విధులు నిర్వహించాల్సి ఉంటుందని, ఈ పోస్టును డ్రైవర్ కమ్ కండక్టర్ అని అంటారని తెలుస్తుంది. ఒకరే రెండు పనులు చేయవలసి వస్తుంది. ఆర్టీసీ నిర్వహణ తెలంగాణ ప్రభుత్వానికి పెద్ద సమస్యే అని అంటున్న మేధావులు. ప్రభుత్వాన్ని నడిపేవారు శ్రద్ధ, అకుంఠితమైన దీక్షా దక్షతతో నడపాల్సి ఉంటుంది. ఏ కొంచెం అలసత్వం వహించినా పాలన గాడి తప్పి సంస్థలో పనిచేసే వారి ఉద్యోగాలకే ముప్పు ఏర్పడుతుంది అని తెలుస్తుంది. ఇదివరకే ఎన్నో సంస్థలు మూసిన విషయం విదితమే. అయినా కారణాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఉద్యోగాలు చేయాలంటే ఒకే వ్యక్తి పలు విధాలుగా పనులు చేయగల సామర్థ్యం ఉండాల్సిందే అంటున్న విద్యావేత్తలు. కారణాలు ఏవైనా ప్రపంచ దేశాలలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడో వచ్చిందని అంటున్నారు. వందల సంవత్సరాల క్రితమే ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి ఒకే వ్యక్తి రెండు పనులు చేసే విధానం ఏర్పడిందని అంటున్నారు. భారతదేశంలో నిరక్షరాస్యత, జనాభా ఈ రెండు ఈ రెండు సమస్యలతో త్వరగా ఆర్థికంగా, విద్యారంగంగా కోలుకోవాలంటే కొంతకాలం పడుతుందని తెలుస్తున్న తెలుస్తుందని అంచనా వేస్తున్న విశ్లేషకులు. చూడాలి మరి ఆర్టీసీ పార్లమెంటు ఎన్నికల తర్వాత కండక్టర్ కమ్ డ్రైవర్ పోస్టులు రెండు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేయనుందని, ఈ విషయమై నిరుద్యోగులు అప్రమత్తంగా ఉండి వారు ఇలాంటి ఉద్యోగాలను అందిపుచ్చుకోవాలని అంటున్నటువంటి మేధావులు.